ఇక్కడ మళ్ళా కట్టుబాట్లు ఏంటి, ఇక్కడ మళ్ళా పద్ధతులు ఏంటి? ఏ పద్ధతులు లేవు. ఎందుకంటే నా జ్ఞానం ఆత్మ సంబంధమైన జ్ఞానం. మీరు ఆత్మపరంగా పరిశుద్ధులుగా ఉండాలి, మీరు ఆ లోకాన్ని సంపాదించుకోవడానికి భూమి మీద ప్రయత్నాలు చేయాలి అన్న విషయం మీద ఏకాగ్రత చూపమన్నాడు. కనుక మనుషులు పెట్టేసిన పద్ధతులు ఇవన్నీ. ఏవో మొక్కుబడి చేయాలని, లేదో పాపం వాళ్ళ బాబు కూడా హెయిర్ తీయించిందట. పెద్దోళ్ళు కూడా చేసుకుంటారండి. గుణదల మాత దగ్గర విజయవాడలో చేసుకుంటారు. ఇక్కడ మనకి కన్యమరియమ్మ గుడి దగ్గర ఓ పెద్ద జాతర అవుతుంటుంది. మరి వాళ్ళందరూ మరి బైబిల్ చదవరా అంటే ఏమండి, అబద్ధానికి బలం నిజానికి ఉండదండి. అబద్ధాన్ని నమ్ముతారు ప్రజలు. అబద్ధమని తెలిసినా ఇంకా వాళ్ళ దగ్గర ఉండటానికి మెచ్చుకోవాలి. ఈ మధ్యన చూసారా? కనుక వాళ్ళు మనుష్యుల పారంపర్యాచారాలు అనేవి వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి ఇవన్నీ మానవుల పద్ధతులు అన్నాడు. అందుకే అది చాలాసార్లు మీరు చదువుకున్నారు. దైవోపదేశాలను బోధించి దేవుని వ్యర్థముగా ఆరాధించే కాలం అంటే దేవుడు ఎవరో తెలియక దేవతలను కూడా ఆరాధించే పరిస్థితికి మరి రోమన్ క్యాథలిక్స్ వచ్చేసారు అనేసి అంటే ఆలోచించండి. అందుకే దాన్ని కాదని ప్రొటెస్టెంట్లు వచ్చారు. అంటే అది తప్పు. అంటే ఒక స్త్రీమూర్తిని మరియమ్మను ఆరాధించడం తప్పు. ఆరాధకుడు తండ్రి, ఆయన పూజార్హుడు. ఇవన్నీ కూడా యేసుప్రభు వారు క్రొత్త నిబంధనలో చెప్పారు కాబట్టి దానిని ప్రకారంగా సత్యాన్ని అనుసరించే వారంగా మనం ఉన్నాం. కాబట్టి వాళ్ళు చేసేది మరి బైబిల్ చదివిన దాన్ని బట్టి వాళ్ళకి అర్థం కావాలి ఎందుకు ఇలా చేస్తున్నాం అని. అందులో బైబిల్ నూతన నిబంధనల్లో ఇక్కడ శరీర సంబంధమైన ఆచారాలకు తావులేదు. ఇది కట్టండి, ఇది తినండి, ఇలా ఉండండి, శరీర సంబంధమైన ఆచారాలకు తావులేదు బైబిల్లో. మరొకళ్ళు ఆమె దేవత అయితే, బాలుడైన యేసుని ఎత్తుకున్న ఆమె గొప్పదైతే, ఏమండి ఆమె గొప్పదైతే యేసుప్రభు ఏమనాలి? అవునమ్మా ఆమె దేవత, ఆమె ఆరాధించబడవలసినది అని స్వయంగా యేసుప్రభు వారు చెప్పాలి కదా. మరి మరియమ్మ విషయంలో యేసుప్రభు వారు ఏమనలేదంటే మరియమ్మ కన్నా ధన్యులైన వారు ఉన్నారు అంటే మీలోనే ఉన్నారు అంటున్నాడు. అంటే అందరితో పాటు సమానంగా మరియమ్మను చేసినట్లుంది కానీ ఆయన కన్నందుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఆమెకి ఇచ్చినట్లుగా లేదు. అంటే ఆమెకు దేవత కనుక, నేను కూడా ఆమె ఆరాధకుడు కనుక దయచేసి వెంటనే తల్లిని త్రోవిచ్చి నా దగ్గరకు పంపించి నా పక్కన ఆవిడకి ఒక ఆసనాన్ని, సింహాసనాన్ని వేసి అక్కడ కూర్చోబెట్టండి అని అనాలి. లేదంటే యేసుప్రభు అందరి ఎదుట ఆమె కాళ్లకు మ్రొక్కాలి. ఆ సందర్భం అక్కడ జరగలేదు. కనుక యేసుప్రభు వారే ఆమెకు ప్రాధాన్యత ఇవ్వలేనప్పుడు మనుషులు ఎవరు ప్రాధాన్యత ఇవ్వడానికి? అలాగని ప్రాధాన్యత ఇవ్వలేనంత మాత్రాన ఆమె పరిశుద్ధురాలు కాదని కాదు మన ఉద్దేశం, అపార్థం చేసుకోకండి. ఏదో మరియమ్మను మనం చిన్నచూపు చూస్తున్నామనో లేదంటే ఆమె పవిత్రతను మనం శంకిస్తున్నామో అనేది మాత్రం ఎవరు అనుకోవడానికి లేదు. నిజానికి ఆవిడ గొప్పదే, నిజంగా స్త్రీమూర్తులు అందరిలో ఆవిడ ఆశీర్వదింపబడినదే. ఆమె గర్భం చాలా పుణ్యగర్భం మాత్రమే అని మనం చెప్పొచ్చు. కానీ పరలోకానికి వెళ్ళాలి అంటే యేసుప్రభు ఏం చెప్పాడు? యేసుప్రభు ఏం అన్నారు? స్వర్గానికి నేనే మార్గం అన్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరూ రాలేరు అని చెప్పినప్పుడు, యేసుప్రభువే తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళవలసిన మధ్యవర్తి అయినప్పుడు ఇంకొక మధ్యవర్తి ఎలా వస్తారు చెప్పండి?